వాత్సల్యత చూపించినవాడు. ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి పరిస్థితుల్లో వాత్సల్యత, గొప్ప వాత్సల్యత. రక్షణ పొందిన ఆ రోజున నేటి వరకు ఎన్నోసార్లు దూరం అయిపోయినాం. ప్రభు ప్రేమను మర్చిపోయినాం. ప్రభు మనకిచ్చిన గొప్ప రక్షణ కాదనుకుని గొప్ప రక్షణలో ఉన్న ఆనందానికి దూరం అయిపోయిన పరిశుద్ధులము, విశ్వాసులము, ఆరాధికులం. రక్షణ పొందిన ఆ రోజు నేటి వరకు ఎన్నిసార్లు ఈ తండ్రికి దూరం అయిపోయినాం, ఎన్నిసార్లు ఈ గొప్ప ప్రేమ నుండి వైదొలిగినాం, ఎన్నిసార్లు గొప్ప రక్షణలో ఉన్న ఆనందాన్ని నుండి దూరం వెళ్ళిపోయినాం. లోకంలో ఉన్న ఆనందం కొరకే, పాపంలో ఉన్న సంతోషం కొరకే, క్షణకాలం ఉండే తాత్కాలికమైనటువంటి ఈ లోకంలో ఉన్న ఆనందం కొరకే పాపమును జురుకొని ఈ గొప్ప దేవుణ్ణి, గొప్ప ప్రభువును విడిచిపెట్టి, ఆయన సహవాసం వదిలిపెట్టి, ఆయన వాక్యమును వదిలిపెట్టి, ఆరాధన వదిలిపెట్టి, ప్రార్థన వదిలిపెట్టి తండ్రికి దూరం అయిపోయినటువంటి పిల్లలం. లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో అదే జరిగింది. తండ్రి ప్రేమను కాదనుకొని దూరం వెళ్ళిపోయినాడు, అన్ని సమస్తమును కోల్పోయినాడు. బుద్ధి వచ్చింది, తిరిగి వస్తూ ఉన్నాడు. తిరిగి వస్తుండగా ఎక్కడి నుండి వెళ్ళిపోయినాడు, ఏ ఇంట్లో నుండి వెళ్ళిపోయినాడు, తిరిగి వస్తాడు అన్న గ్రహింపుతో తండ్రి ఎదురు చూస్తూ ఉన్నాడు. వాడు ఇంకా దూరముగా ఉండగానే తండ్రి వానిని చూచి, ఎలా చూడగలిగినాడు? ఇంట్లో ఉంటే చూస్తాడా? పైన నుండి చూసినాడు, పై గదుల నుండి చూసినాడు. నడుచుకుంటూ వస్తున్నప్పుడు ఇంట్లో ఉంటే కనపరాడు, దూరంగా ఉంటే ఎన్నో బిల్డింగ్లు అడ్డం ఉంటాయి. పైకి ఎక్కినాడు, పైన ఉన్నాడు, ఎప్పుడైనా వస్తాడు నా కుమారుడని. వాడు ఇంకా దూరంగా ఉండని పరిగెత్తుకొని వెళ్ళి మేడ మీద పడి పందుల వాసనతో బహుశా ఉండొచ్చు, చింపిరి గుడ్డలు, స్నానం లేక ఎన్నో నెలలు అయిపోయి ఉండొచ్చు. అవన్నీ తండ్రి చూడలేదు. నా కుమారుడు తిరిగి నా దగ్గరికి రావడమే నాకు పదివేల. అదే గొప్ప వాత్సల్యత. నేను ఆ పరిస్థితి ఇది కాదా? గొప్ప ప్రేమను కాదనుకొని, గొప్ప రక్షణలను ఆనందాన్ని వదులుకొని, తండ్రిని వదిలిపెట్టి, తండ్రి ఇంటిని వదిలిపెట్టి, బయట ఉన్న సహవాసములో ఉన్న తాత్కాలిక ఆనందము కొరకే వెళ్ళిపోయిన మనలను దేవుడు, ఈ ప్రభువు గొప్ప వాత్సల్యముతో ఆయన మనల్ని సమకూర్చినాడు. ఎంత గొప్ప దేవుడు. It was my experience. ఎన్నోసార్లు పడిపోతూ వచ్చినాను, ఎన్నోసార్లు నేను చేసిన పాపమును బట్టి నా తల్లిదండ్రులు మా కడుపును ఎందుకు పుట్టారు అన్నారు. రక్షణ పొందిన తర్వాత నేను తిరిగి లోకంలో పడిపోయినప్పుడు నా పరలోకపు తండ్రి ఆ మాట అనలేదు. గొప్ప వాత్సల్యము చేత నన్ను శిక్షించినాడు. నేను పాపం చేసిన రక్షణ పొంది మూడు సార్లు దేవుని దూరం అయిపోయినా, మూడు సార్లు పరీక్ష, మూడు సార్లు నన్ను శో నన్ను పరీక్షించి నాలో ఉన్నదంతా బయటికి తీసుకురావడానికి నన్ను శిక్షించినాడు. మూడంతల శిక్ష. మొదటి శిక్ష స్పైనల్ కార్డ్ ఇన్ఫెక్షన్, రెండవ శిక్ష పెద్ద యాక్సిడెంట్, మూడవ శిక్ష open heart bypass surgery nine and half hour. ఇవన్నీ చూపిస్తూ వచ్చిన. నా నుండి దూరం అయిపోయినావు, అప్పుడు నువ్వు క్షమించినావు కదా అన్న, శిక్షించలేదు కదా అన్నాడు. పాపి గత్యంతరం లేకుండా పాపం చేస్తాడు, పరిశుద్ధుడు తెలిసి పాపం చేస్తాడు. పాపికి సిలువలో పరిష్కారం, పరిశుద్ధునికి తను చేసిన పాపములకు గొంతులు ఊపిరుండగానే ఇక్కడ ప్రభువు మనల్ని శిక్షిస్తాడు. కానీ ఎప్పటి వరకు విసర్జించినాడు మనల్ని? నిమిష మాత్రము నేను నిన్ను విసర్జించితనే, గొప్ప వాత్సల్యముతో నిన్ను, great compassionate, great love, great salvation, great compassionate, గొప్ప వాత్సల్యము కలిగినటువంటి ఈ దేవుడు. నేను నా జీవితం ఇది కాదా? ఎన్నోసార్లు దేవునికి దూరం అయిపోయినాం, అందరూ మనల్ని విడిచిపెట్టినారు, కానీ దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు. ఈ గొప్ప ప్రభు, ప్రభు గొప్పవాడు కాబట్టి గొప్ప వాత్సల్యతో మనల్ని తిరిగి సమకూరుస్తూ వచ్చినాడు. నాలుగవది, ప్రభువు గొప్పవాడు. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం అందరినీ కలిసి చదువుకుందామా? అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును, అతని మూలముగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదింపబడును. ప్రభువు గొప్పవాడు, గొప్ప ప్రేమ, గొప్ప రక్షణ, గొప్ప సమకూర్పు, అంత మాత్రమే కాదు, గొప్ప జనముగా మనల్ని చేసినాడు. It's a great nation. భూమి మీద ఉన్న జనం తన ప్రజలు గొప్ప జనం. ఒకప్పుడు మనం జనముగా ఉండకపోతే, ఒకప్పుడు ప్రజగా ఉండకపోతే, అటువంటి మనలను దేవుడు గొప్ప జనముగా, భూమి మీద ఏ జనము లేదంట జనం. ద్వితీయోపదేశకాండం చూడండి, ఒక మాట ఉంటుంది. ద్వితీయోపదేశకాండం ఏడవ అధ్యాయము అనుకుంటా. ద్వితీయోపదేశకాండం ఏడవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము, నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా, God has chosen us for great nation. గొప్ప జనముగా మనం ఉండడానికి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. మనం ఆషామాషి వారము కాదు. చదువు తక్కువ ఉండొచ్చు, అందంలో తక్కువ ఉండొచ్చు, ఆస్తులు తక్కువ ఉండొచ్చు, సొసైటీలో పేరు ప్రఖ్యాతులు తక్కువగా ఉండొచ్చు, కానీ దేవుని దృష్టిలో, ప్రభు దృష్టిలో మన ప్రభువు గొప్పవాడు కాబట్టి, ఆయన ప్రేమ గొప్పది కాబట్టి, ఆయన మనకిచ్చిన రక్షణ గొప్పది కాబట్టి, ఆయన మనం సమకూర్చిన సమకూర్పు గొప్పది కాబట్టి గొప్ప జనముగా ఒకరోజు వస్తుంది, ఈ లోకయాత్ర ముగించబడుతుంది. ఈ దీన శరీరం ఫిలిప్పీ మూడు పంతొమ్మిది ప్రకారం, ఈ దీన శరీరం మూడు ఇరవై ఒకటి ప్రకారం మహిమా శరీరంలో మార్పు చెందుతుంది. నిత్యము ప్రభువుతో మనము ఆ గొప్ప జనములో నీవు నేను ఒకగా ఉండి ప్రభువుతో నిత్యం సదాకాలము ఉండే గొప్ప భాగ్యము దేవుడు మనకి ఇస్తూ వచ్చినాడు. ఎంత గొప్ప జనం! చాలామంది ఉన్నారు ఈ భూమి మీద. మేము గొప్ప వంశం, మేము గొప్ప జనం, మా కుటుంబము వంటి వారు ఎవరు లేరు, మా దగ్గర ఉన్న డబ్బు ఎవరి దగ్గర లేదని భూమి మీద చాలామంది వారికి దాన్ని బట్టి మేము గొప్పవారము, గొప్ప జనము అనుకోవచ్చు. కానీ ప్రభువు దృష్టిలో మనము ఆయన బిడ్డలముగా, గొప్పవారముగా, తనకు స్వకీయమైన జనముగా. అందుకే రాజులని యాజక సమూహము, దేవుని సొత్తైన ప్రజలు అంటాడు పేతురు. కాబట్టి అటువంటి దేవుని సొత్తైన ప్రజలముగా, ఒక ప్రత్యేకింపబడిన గొప్ప జనముగా దేవుడు నిన్ను నన్ను చేసినాడు. కాబట్టి ప్రభువు గొప్పవాడు. ఐదవది ఆఖరిది హెబ్రీ రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో ఒక మాట ఉంటుంది, గొప్ప బహుమానము అన్నాడు. Hebrews ten thirty five, great reward, గొప్ప బహుమానము, గొప్ప దేవుడు. కాబట్టి ప్రభు గొప్పవాడు. ఐదవది గొప్ప బహుమానము మనకిచ్చాడు. ఏంటా గొప్ప బహుమానం? పరలోకము. పరలోకం నా దేశం అని పాట పాడతాం, పరలోకం నా స్వాస్థ్యము అని పాట పాడతాం. భూలోకంలో ఏమి లేకపోయినా ఈ భూలోకం శాశ్వతము కాదు. ఇక్కడ గ్రీన్ కార్డు ఉండొచ్చు, ఆధార్ కార్డు ఉండొచ్చు, గోల్డెన్ కార్డు కూడా ఉండొచ్చు. It's all temporary. ఇవన్నీ తాత్కాలికమైనవే. పరలోకము నిత్యము ఉండే పరలోకము. దాని కొరకై రాజులుగా, ఒక జనముగా, ప్రత్యేకింపబడిన జనముగా చేసి ఒకరోజు మనల్ని గొప్ప బహుమానమైనటువంటి ఆ పరలోకాన్ని మనకు బహుమానముగా ఇవ్వబోతా ఉన్నాడు. అందుకే పదకొండు పన్నెండు ముప్పై రెండులో చిన్న మంద భయపడుకుడి, మీకు రాజ్యం ఇవ్వటకు తండ్రికి ఇష్టమై ఉంది. ఈ ప్రభువు గొప్పవాడు కాబట్టి మనకు ఆ పరలోక రాజ్యాన్ని బహుమానంగా ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. భూలోకపు తండ్రులు తల్లి పిల్లలకు ఆస్తి ఇవ్వడానికి ఇష్టపడ్డారేమో కానీ, వస్తువు ఇవ్వడానికి ఇష్టపడ్డారేమో కానీ, ఇక్కడ ప్రభువు గొప్పవాడు, గొప్ప బహుమానమైనటువంటి పరలోక స్వాస్థాన్ని, పరలోక రాజ్యాన్ని మనకు ఉచితముగా ఇచ్చినాడు. కాబట్టి ప్రభువు గొప్పవాడు, గొప్ప ప్రేమ, గొప్ప రక్షణ, గొప్ప వాత్సల్యత, గొప్ప జనముగా చేసినాడు, గొప్ప బహుమానము. కాబట్టి ప్రభు అయిన ఈ గొప్ప దేవుణ్ణి పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని సెరాపుల మహాదూతలు ఆ యొక్క జయించిన వారు ఆరాధన చేస్తూ ఉండగా నీవు నేను ఎందుకు చేయకూడదు? కీర్తనాకారుడు కూడా నూట నలభై ఏడవ కీర్తన ఐదో చరణంలో ప్రభు గొప్పవాడు, ఆయన అధిక శక్తివంతుడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు అన్నాడు. కాబట్టి ఈ ప్రభువును నీవు ఏమని ఎరిగినావు?
ప్రేమ కలిగిన ప్రభువుగా ఎరిగినామా? రక్షించిన ప్రభువుగా ఎరిగినామా? సమకూర్చిన ప్రభువుగా ఎరిగినామా? గొప్ప జనముగా చేసిన ప్రభువుగా ఎరిగినామా? గొప్ప బహుమానమైన పరలోకము ఇస్తున్న ప్రభువుగా ఎరిగినామా? ఈ ఐదంతలు ఆ గొప్ప దేవుని లక్షణాలు మనం ఎరిగి ఉంటే గొప్ప ప్రభువును గొప్ప స్వరముతో ఉదయకాలమున ఆరాధన చేద్దాం.